ఈ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుడు మరియు మా పులివెందులలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ రవి, వీళ్ళిద్దరు కూర్చొని ప్రెస్ మీట్ పెట్టినారు. ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు మాట్లాడుతున్నారు, మా లోకేష్ను ఏమన్నా అంటే తీవ్ర పరిణామాలు ఉంటాయి, చట్టపరమైన దాంతోపాటు ఇంకా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి మాట్లాడినారు. ఇది చూసిన తర్వాత నాకు అప్పుడు కొంతమంది ఫోన్లు చేశారు, అన్న ఇటీవల కాలంలో నువ్వు ఏమైనా ప్రెస్ మీట్ పెట్టావా, ఈ 3-4 రోజుల్లో ఏమైనా ప్రెస్ మీట్ ఏమైనా పెట్టారా అని. లేదా నేను ఈ మధ్య ఎక్కడ లేదు, ఒకసారి సాక్షి డిబేట్లో I think 10-12 రోజులు అయినట్టుంది, సాక్షి డిబేట్లో ఒకసారి పోయినా తప్పితే ఈ మధ్య పెట్టలేదన్న. నువ్వు ఎప్పుడు మాట్లాడినా నువ్వు దేనికి వీళ్ళు కౌంటర్ ఇచ్చారని చెప్పి ఆలోచన చేస్తే, ఏంది వీళ్ళు ఎందుకు స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పి ఆలోచన చేస్తే, డైరెక్షన్ పైనుంచి లోకేష్ భరించలేకున్నాడు, ఆయన విమర్శించేది భరించలేకున్నాడు, ఆయనకు ఆయన పార్టీ వాళ్ళకి ఏమైనా ఆయన యువరాజేమో, నాకేమి అంట, నీ పార్టీ వాళ్ళు నీ కాళ్ళు ముక్కుని నాకేమి అంటాడా. నేను I belong to YSR Congress party. నా ధర్మము నా పార్టీ కోసం పోరాడము, నా ధర్మము నా యొక్క లీడర్ కీర్తిని, ఆ కీర్తి ప్రతిష్టలు 10 మందికి వ్యాపింపజేయడం, ఆయన కీర్తిని 10 మందికి తెలియజేసేట్టు చేయడం నా ధర్మము. నా ధర్మం నేను నిర్వహిస్తా అంటే నిర్వహిస్తా. నీ పార్టీలో ఉన్నా ఒకరోజు 2 రోజులు కాదు, 25 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నా, తెలుగుదేశంలో పార్టీ ఉన్నప్పుడు కూడా అదే ధర్మం నేను పాటించిన, నా లీడర్ యొక్క కీర్తిని ఆయన చేసినటువంటి మంచి పనులు చేసిన. ఈరోజు నీకు వద్దని చెప్పుకున్నాం, నీకు నాకు మనస్పర్ధలు వచ్చినాయి. ఎందుకు మనస్పర్ధలు వచ్చాయి నీకు తెలుసు, అనేక సందర్భాల్లో నేను చెప్పినా దీని మీద. మళ్ళీ ఇప్పుడు I don't wanted to waste the time. నేను ఎందుకు బయటకు వచ్చినానో, నేను ఏం కథనో, అక్కడేటువంటి బీటెక్ రవి, అక్కడేటువంటి వాసు, రామ్ గోపాల్ కూడా ఇటీవల ఏదో స్టేట్మెంట్ ఇచ్చాడు, మీ అందరికీ తెలీదా? నేనే గుట్టు సప్పుడు కాకుండా లోపల కూర్చొని ఎవడి తెలియకుండా పోయి లోపాయికారిగా నేను అండర్స్టాండ్ చేసుకోలేదే. అవుట్ రైట్ రాయల్గా కూర్చొని తెలుగుదేశం పార్టీతో నాతో పాటు సేల్ చేసే వాళ్ళకి అందరికీ నా ఇంటికి పిలిచి ఒక మీటింగ్ పెట్టుకొని వాళ్ళందరికీ నాకు జరిగినటువంటి పరిస్థితులు చెప్పి ఈ పరిస్థితుల్లో నేను పోవాలనుకుంటాను, ఏమంటారు మీరంటే, ఒక్కరన్నా including BTech Ravi, including Vasu, Vasu was also part, నేను చేసింది తప్పని చెప్పినావా? నేను పార్టీలోంచి బయటకు వచ్చింది 2020 సంవత్సరంలో, అంటే ఇప్పటికి దాదాపు 5-5.5 సంవత్సరాల కింద నేను బయటకు వచ్చిన. ఆ రోజు నేను చేసింది తప్పు, నేను తీసుకున్న నిర్ణయం తప్పు, నువ్వేమైనా చెప్పినావా రవి? నువ్వేమైనా చెప్పినావా వాసు?
చెప్పు మరి. నేను చేసింటే ఆ రోజు కూర్చొని నీకు చెప్పిన వివరంగా ఎందుకు బయటికి పోవాల్సి వచ్చిందో, నువ్వు నా ఇంటికి వచ్చినప్పుడు వాసు నీకు చెప్పిన ఈ కారణాలన్నీ ఇచ్చిన, ఈ కారణాల వల్ల పోతాండా నువ్వు పోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకుని పోయి, ఆయన దృష్టికి తీసుకుని పోయి నువ్వు సాటిస్ఫై అయితే చాలని చెప్పిన, నువ్వు సాటిస్ఫై అయ్యి ఆయన చేసినటువంటి దీని మీద నువ్వు సాటిస్ఫై అయితే చెప్పు, నేను వస్తాను అని చెప్పిన. నువ్వు ఎందుకు రాలే వాసు? ఈరోజు కూర్చొని అన్నిటికంటే నాకు బాధాకరమైనటువంటి విషయము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాలనుకున్న దానికి కారణం ఏంటంటే, ఏది నువ్వు వార్నింగ్ ఇవ్వడము, ఏమి ఎక్కడికి పోతాడము? మొన్న రమేష్ రెడ్డి మీద ఆర్డినరీ మా తెలుగుదేశం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మా ప్రచారము ఏదైతే ఉందో recalling of Chandrababu Naidu manifesto, Babu surety అంటే మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమం చిన్నమండెం మండలం జరిగింది. మామూలు అన్ని మీటింగ్ల ద్వారానే మా ధోరణి, మా యొక్క పార్టీ స్టాండు ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారో జనాన్ని చెప్పడం మా ధర్మం. మా లీడర్ రమేష్ రెడ్డి చెప్పినాడు ఆ మీటింగ్లో. ఎవరిని అశ్లీలంగా మాట్లాడినాడు, ఎవరిని అసందర్భంగా మాట్లాడినాడు, ఎవరిని దూషించినాడు? అడమ్మా, మంత్రి పదవిలో ఉండేటువంటి వ్యక్తులు పోయి ఇండ్ల మీదికి నీ దగ్గర అధికారం ఉందని చెప్పి నీ దగ్గర 10 మంది తాగుడుబోతలు వేసుకొని ఇండ్ల మీదికి దాడి చేసేటువంటి సంస్కృతిని మొన్న మొదలైంది. నిన్న కూర్చొని మాట్లాడితే బీటెక్ రవి వాసు అంటాడు, తీవ్ర పరిణామాలు. ఏందయ్యా తీవ్ర పరిణామాలు? ఏందో నువ్వు ఆ తీవ్ర పరిణామాలు చెప్పు. ఏం రవి, నీకు నాకు ఎన్నో సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది, నువ్వు భయపడిస్తే భయపడతాను అనుకుంటాడవా? ఏందో నీ తీవ్ర పరిణామాలు చెప్పు నాకు. గుర్తు తెచ్చుకో. ఒక సభ్యంగా సంస్కారవంతంగా మాట్లాడాలని చెప్పి అడగడంలో తప్పులేదు. అండ్ ఈ రోజుకి కూడా నేను చెప్తున్నా, నేను ఏ సందర్భంలో ఏ ప్రెస్ మీట్లో మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారిని కాదు, లోకేష్ని కాదు, లేకుంటే పవన్ కళ్యాణ్ కాదు, ఒక సామాన్యమైనటువంటి ఒక సర్పంచ్ని కించపరిచినా, అశ్లీలంగా అసభ్యంగా మాట్లాడినా తప్పే. నేను అసభ్యంగా ఎవరి మీదైనా ప్రవర్తిస్తే, not the chief minister, even I'm responsible. ఒక కౌన్సిలర్ను, ఒక వార్డ్ మెంబర్ను కూడా నేను అగౌరవపరిచింటే నేను ఇది తప్పే. ఎవరిని తప్పు చేయాల్సినటువంటి అవసరం లేదు. నేను ఎవరిని ఎప్పుడు అగౌరవపరచలే. But at the same time మీకు గుర్తు చేస్తున్నా, నువ్వు ఏ రకమైనటువంటి భాష మాట్లాడతావో అదే రకమైనటువంటి భాషలో నా జవాబు ఉంటుంది. కమ్ what may. కానీ నువ్వేదో దౌర్జన్యం చేస్తామన్నట్టు ఏదో హెచ్చరిక చేసావు కదా, కానీ చెయ్యి. I'm waiting for that. ఏం చేస్తావు నువ్వు? నీ లోకేష్ తప్పు చేస్తే, నీ లోకేష్ గ్రామ గ్రామానికి వచ్చి ప్రతి జిల్లాకు వచ్చి నేను ఇచ్చినటువంటి హామీలు నేను అమలు చేయకుంటే నా కాలర్ పట్టుకో అని చెప్పి మాట్లాడినప్పుడు ఈరోజు గుర్తు చేసి ఎందుకు కాలర్ పట్టుకోకూడదు అడుగుతా నేను. అది నా రైట్.
దాన్ని నీకు గుర్తు చేస్తే నేను లోకేష్ అన్న అన్నట్ట? నువ్వు కూర్చొని, నీ లోకేష్ కూర్చొని రకరకాలుగా మాట్లాడితే మా లీడర్ను అది కరెక్టా? అదే స్వరంలో నేను మాట్లాడి దానికి కౌంటర్ ఇస్తే తప్ప? ఏం లోకేష్, ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వు ఇక్కడ కూర్చొని ఇక్కడ ఉన్నటువంటి లీడర్ను రెచ్చగొట్టి మా మీదకి పంపించాలనుకుంటున్నాడు. పంపించు, పంపించాయా పంపించు. మన రమేష్ రెడ్డి మీదకి పంపించినా, ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నా, పంపిస్తే పంపించు. బట్ గుర్తుపెట్టుకో, ఈ యొక్క దేశము, ఈ ప్రపంచము దౌర్జన్యతో హింసతో ముందరికి పోదు. దౌర్జన్యవాదులు, దౌర్జన్యం చేసేటువంటి వాళ్ళంతా మట్టి గరిచేటువంటి వాళ్ళే. గుర్తు చేస్తున్నా, ఒకసారి చరిత్ర చూసుకో. హిట్లర్ కూడా అతనికి అధికారం ఉందని చెప్పి అధికార దుర్వినియోగం చేశాడు. హిట్లర్ పరిస్థితి ఏమైంది? సమయము వాళ్ళకు ఉన్నప్పుడు విచ్చలవిడిగా చేసేటువంటి వాళ్ళంతా అధికారం కోల్పోయినటువంటి మరుసటి నిమిషం ఏ రకంగా వాళ్ళు మట్టి కరిసినారో ఒకసారి గుర్తు చేస్తాను నీకు. నువ్వేం అతీతుని కాదు, నువ్వేం కొత్త కాదు. అండ్ ఎస్పెషలీ బీటెక్ రవికి గుర్తు చేస్తాండా. రవి, నేను సామాన్యంగా నీ గురించి మాట్లాడకూడదు అనుకున్నాను, ఎందుకంటే కలిసి పనిచేస్తాం 26 ఏళ్ళు. నేను పనిచేసేటప్పుడు కాలం అంతా నీ కుటుంబం సభ్యులు, నువ్వు అందరూ కూడా నేను ఎటువంటి తెలుగుదేశంలో ఉన్నా కాబట్టి నువ్వు అందరూ మద్దతు చేస్తావు కాబట్టి అనవసరంగా మాట్లాడకూడదు అనుకున్నా. కానీ ఈరోజు నువ్వు మాట్లాడేటువంటి మాటకు నేను రిప్లై ఇవ్వకుండా ఉంటే రాజకీయాల్లో నేను ఉండేదానికి అనర్హుణ్ణి. నువ్వేమైనా తొందరపాటు చేస్తే ఇక్కడే మళ్ళీ రిటాలియేషన్ ఉండదు అనుకుంటాండవా? ఒకవేళ ఈరోజు మా దగ్గర పోలీస్ ప్రొటెక్షన్ లేదు కాబట్టి మేము ఊరికే సింపుల్గా తిరుగుతున్నాం కాబట్టి వచ్చి చేయొచ్చేమో, చేయి. But can you escape the future? భవిష్యత్తు నువ్వు తప్పించుకోగలుగుతావా? అండ్ గుర్తుపెట్టుకో, నీ మీద నాకు ఎటువంటిది లేదు, వాసు నీ మీద కూడా లేదు. ఎందుకంటే మీరు ఇచ్చింది కాదు, నీకు పైన ఉండేవాడు, నీకు పైన ఉండేటువంటి నీ లోకేష్ ఇచ్చినటువంటి ఆర్డర్ నువ్వు అమలు చేస్తాడు. నువ్వే కాదు, ఇంకా కొంతమందికి చెప్తున్నాను మాట్లాడమని. నేను చెప్తున్నాను లోకేష్, ఏమి ఇక్కడ జరిగినా అంతిమ బాధ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బాధితుడిని ఈరోజు నువ్వు రెచ్చగొట్టేటువంటి విష సంస్కారం రేపు నీకు నీ కుటుంబానికే చుట్టుకుంటుంది, గుర్తు చేసుకో. లేనిపోని అల్లకలోలాలు సృష్టిస్తున్నావీడా. గుండెల్లోంచి వచ్చేటువంటి మాట నేను చెప్తున్నా. ఇక్కడ అందరూ ప్రశాంతంగా ఉన్నారు. నువ్వు మాట్లాడుతున్నావు, మేము మాట్లాడుతున్నాం. నువ్వు ఫెయిల్ అయినావు, మా రెస్పాన్సిబిలిటీ మేము చెప్తున్నాం. రాజకీయం నువ్వు చేస్తున్నావు, నేను చేస్తాను. నాకు హక్కు లేదా? నాకు హక్కు లేదా రాజకీయం చేసేదానికి? నాకు నోరు లేదా? లేకుంటే అంటే నేను ఈ దేశంలో నాకు ఆ స్వేచ్ఛ లేదా నువ్వు చేసేటువంటి తప్పులు ఎండగట్టడానికి? నీ తప్పులు ఎండగడితే నువ్వు కూర్చొని మీ వాళ్ళని కూర్చొని ఫిజికల్గా దాడి చేయమని చెప్తావా? ఫిజికల్గా బెదిరించమని చెప్తావా? ఎవడు భయపడతాడయా? ఎవడు భయపడతాడు? ఒకటి గుర్తుపెట్టుకో, సావే నా ముందరికి వస్తే, సావే నా ఎదురుగా వస్తే, మీసం మీద నా చెయ్యి ఉంటాయి, నా ముఖం మీద చిరునవ్వు ఉంటుంది, గుర్తుపెట్టుకో. బట్ ఆ తరువాత నీకు నీ కుటుంబానికి నిద్రలేని రాత్రులు ఉంటాయి. ఒక్కరోజు నిద్రపోలేవు, గుర్తుపెట్టుకో. అండ్ ఎవడికి నువ్వు రెచ్చగొట్టిన ద్వారా చేసినా కూడా responsibility is yours. Don't try to escape, you cannot escape. తమాషాలు పడతాడు ఏమన్నా? ఈడ కూర్చొని రెచ్చగొడతావా మా వాళ్ళనే? ఈరోజు మా కులస్తుల్నే కూర్చొని మా మీదకి రెచ్చగొడతావా నువ్వు? ఏ ధైర్యంతో నువ్వు రెచ్చగొడతాడో? ఎవడో నీ ప్రాపకం కోసం వచ్చినాడని చెప్పి నీ దగ్గర నాలుగు రోజులు ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటాయని చేసుకోవాలి వస్తే నువ్వు ఫిజికల్గా మాట్లాడమని చెప్పి మాట్లాడతావా? చెయ్యి. ఫిజికల్గా నేను మాట్లాడినా రేపు దౌర్జన్యం చేస్తాను, ఇప్పుడు మాట్లాడతాను నీతో, చెయ్యి. నీకు ఏమేం చేస్తాను నువ్వు చెయ్యి. But you will face the consequences. I'm warning you. ఏం భయపడిస్తా అంటే, నువ్వు భయపడతా అంటే భయపడతారా అందరూ? Be careful. ఇంకోటి, ఇటీవల నిన్న అనుకుంటా ఒక ఆయన ఎమ్మెల్సీ వస్తాడు, కూర్చుంటాడు. 10 కోట్ల కుంభకోణం జరిగింది, ఎన్సీఎల్టీలో ఉన్నటువంటి ప్రాపర్టీ అంతా దోచుకొని పోయినారు, దీని మీద ఎంక్వైరీ చేయాలంటాడు. చెయ్యా చంద్రబాబు నాయుడు, నీ ఎమ్మెల్సీనే ఇచ్చినాడు కదా, చెయ్యి. రవి నిన్న కూర్చొని పాలసారి ఎక్కడనో ఇంటర్వ్యూలో కూర్చొని ఇస్తా, ఏమో మాట్లాడేవాళ్ళు పట్టించుకునే వాళ్ళు లేరు, మేము వాళ్ళ గేట దగ్గరికి పోతే పలకడంలో 3 రోజులు 4 రోజులు కాసుకొని ఉంటే పలకడం అని చెప్పాను. పేర్ల పార్థసారథి రెడ్డి గారు ఇస్తారు. చెయ్యి, వాళ్ళకి పని చేయి. మాకు ధమ్కీలు ఇచ్చేది కాదు, నువ్వు ధమ్కీలు ఇస్తే భయపడే వాళ్ళు ఎవడు లేడు, కానీ మాకు ధమ్కీలు ఇచ్చేది కాదు. నీకు ఒక పాత్ర ఉంది, ఒక రాజకీయంగా కంటెస్ట్ చేసినావు, చేసిన తర్వాత ఈ ఏరియాకి సంబంధించి ఏం మంచి పనులు చేయాలనేటువంటి ఆలోచన ఉండాలి. ఈరోజు మీకు గుర్తు చేస్తాను మళ్ళీ ఒకసారి, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. 50 సీట్లు కేటాయిస్తే మేము ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ పెట్టామని చెప్పి క్యాన్సిల్ చేస్తే ఏం పోరాటం చేసినావా మీరంతా? ఈ జిల్లాలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులంతా అడుగుతాండా, ఈ జిల్లాకు ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వస్తే దాన్ని ఈ ప్రభుత్వం క్యాన్సిల్ చేస్తే నువ్వు కూర్చొని జనం తోలుతావు. మహానాడుకు జయం జయము చంద్రన్న అని చెప్పి మేము చాలా పెద్దగా గొప్పగా సాధించినాము. ఎప్పుడు కడపలో జరిగినంత మీటింగ్ జరిగినాము. మీటింగ్ జరిపేది కాదు, అధికారం ఉంది, నువ్వు డబ్బులు ఖర్చు పెడతాడో బస్సులు పెడతాడు కాబట్టి తోలేవాడు ఉంటాడు కాబట్టి చుట్టుపక్కల 10 జిల్లాల నుంచి తోలుకోవచ్చు జనము. అది కాదు ఇంపార్టెంట్. ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఏమేమి ఇష్యూస్ మేము ట్యాకిల్ చేశాము, ప్రజల ముందర ఉన్నటువంటి సమస్యలు ఏంది, వాటికి మన బాధ్యత ఎంతవరకు నిర్వహించినాము, ఇది నీ యొక్క లైన్ ఆఫ్ యాక్షన్.
ఈరోజు కడప జిల్లాలో ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉందంటే మా లీడర్ల యొక్క చేతగానితనం నిజంగా చెప్తాంటే బాధగా ఉంది. వాళ్ళందరూ నాతో సహచరులు ఉన్నారు, ఒకడొక మాట మాట్లాడడంలే. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ జిల్లాలో ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు కన్నా ఒక్క రూపాయి నిధులు ఇచ్చినారా? జిఎన్ఎస్ఎస్ ఫేజ్ 1 ఏమన్నా మీరు కంప్లీట్ చేయగలిగినారా? ఆ రోజు పెండింగ్ ఉన్నటువంటి ప్రాజెక్టులో నుంచి ఒక తట్ట మట్టి తీసుకొని బయట వేసినారా? కాంట్రాక్టులకు ఒక రూపాయి బిల్లు ఏమన్నా చెల్లించినారా? ఎవరు బెనిఫిట్ పొందుతారు? జిఎన్ఎస్ఎస్ ఫేజ్ 1 కంప్లీట్ అయితే జిఎన్ఎస్ఎస్ నుంచి నీళ్లు ఆడ నగరి వరకు తీసుకుని పోతే ఎవరైనా బెనిఫిట్ పొందేది? మొత్తం ఈ నుంచి రాజంపేట, కడప, కడప నుంచి రాజంపేట, కోడూరు నుంచి నగిరి వరకు ఎవరు బెనిఫిట్ పొందుతారు? మన జిల్లా వాళ్ళు కదా. మరి ఆ పనులు జరగకుండా ఉంటే మీరు చేసినటువంటి చర్య ఏంది? నాకు అది బాధగా ఉంది. పనులు జరగకపోనీలే, మీ రిప్రజెంటేషన్ ఏంది? జిల్లా నాయకులుగా మీరు పోయి కూర్చొని మాకు డమ్కీలు ఇచ్చేది కాదు, ఆయన దగ్గర పోయి కూర్చోవాలి కదా. ఇదే తెలుగుదేశం పార్టీలో నేను ఉన్నప్పుడు మీసం తిప్పి ఈ జిల్లా ప్రయోజనాలు ముఖ్యం, ఈ జిల్లాకు న్యాయం జరగాల, నీళ్లు తీసుకొని రావాలని చెప్పి పబ్లిక్గా సవాల్ చేసి అవి పూర్తయినంత వరకు నేను గడ్డం చేయనని చెప్పి నీళ్ళు తీసుకొని వచ్చిన నేను. That was my responsibility, that was my commitment to the people of this district. Me commitment ఏందయ్యా ఇది? మా వాళ్ళు మాట్లాడడంలే. వాసు, రవి పోండి పోయి దాని మీద ప్రెషర్ పెట్టండి, ఈ పనులు తొందరగా చేయాలి సార్, మా ఏరియా ఇది, మా ఏరియాలో ఉన్న రైతులంతా ఇబ్బంది పడుతున్నారు, ఈ కంప్లీట్ చేయండి సార్, ప్రెషర్ పెట్టయ్యా. అది వదిలిపెట్టి ఏదో కొట్లాడతావు. మీరు ఈ లెవెల్లో కూర్చొని చిన్న చిన్న పనులు కాంప్రమైజ్ అయ్యి మీరుండారు. ఈయన చంద్రబాబు నాయుడు చూద్దామా, ఎక్కడనో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రాజెక్టులు లో హ్యాంగింగ్ ఫ్రూట్స్ అంటారు, అంటే వెంటనే ఊరికే కింద అందితే కొలుచుకునేటువంటి ఫలాలు, దీంట్లో వదిలిపెట్టేసి వీటికన్నిటికీ బహుశా అడిగితే అవి ఒక 500 కోట్లు, ఇంకో 1000 కోట్లు, అంతా 3-4 వేల కోట్లు ఉంటే కంప్లీట్ అవుతుంది. దీనికి ఒక రూపాయి ఇచ్చే దిక్కు లేదు. కానీ ఎక్కడో పోలవరం నుంచి బనకచర్లకు నీళ్ళు తెస్తా అంట. ఏం చంద్రబాబు నాయుడు, ఎక్కడున్నాం మనము, ఏం ఆలోచన చేస్తున్నాము, ఏం నీ మైండ్ సెట్ ఏంది? మన నీ మంత్రి నిమ్మల రామానాయుడు కూర్చొని మాట్లాడతాడు, మేము కూర్చొని ఢిల్లీలో కూర్చొని డిస్కస్ చేసినాము దీని గురించి, బనకచర్ల పోలవరం నుంచి డిస్కస్ నుంచి వచ్చేదానికి దానికి అందరూ కూడా సానుకూలంగా ఉన్నారని మాట్లాడతారు. ఆయన రేవంత్ రెడ్డి కూర్చొని పత్రికాముఖంగా నేను చూశా, రేవంత్ రెడ్డి కూర్చొని అసలు ఆ చర్చ, ఆ అజెండా చర్చలోకి వస్తే కదా కనీసం మేము ఇచ్చేదానికో లేదనే దానికో తెలియదని చెప్పి ఆయన మాట్లాడతాడు. సో ఎక్కడికి పోతాడన్నా మనము, ఏం చేస్తాడన్నాము, ఒకసారి ఆలోచన చేయండి. ఈ రకమైనటువంటి ధమ్కీలు ఎవడు కేర్ చేసేవాడు లేడు. ఆయన క్లియర్గా చెప్తాడ, ఏ పరిస్థితిలో కూడా ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి చిత్తశుద్ధిగా చేస్తాము, ఆ నాయకుని చిత్తశుద్ధిగా చేస్తాము. నువ్వు ఏమైనా డిబేట్ చేయాలా ఇంకోటి చేయాలనుకుంటే ఏ టైం అయినా రెడీ. ఏ అంశం మీదైనా, నా లీడర్షిప్ క్వాలిటీస్ మీద కానీ, వ్యక్తిగతంగా నాకు మీద ఏం ఆరోపణలు చేయాలన్నా కానీ మీరు ఎక్కడికి రావాలో చెప్పండి, అడిగి వస్తా, చర్చిద్దాం. మీకంటే ఒక 100 రెట్లు బెటర్ లీడర్ నేను అనుకుంటేనే, జనం అనుకుంటేనే అప్పుడు నన్ను యాక్సెప్ట్ చేయండి. సరే, నోరుందని చెప్పి కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఏం మాట్లాడుతుంటారు, ఏం బెదిరిస్తుంటారు? ఏం ఒకడు కూర్చొని మాట్లాడతాడు, ఒక మంత్రి తమ్ముడు కూర్చొని వాడు వీడు, నేను ఏమన్నా వాడు వీడు అన్నానా? నేను అంత ఇంత ఒకటో రెండో మాట్లాడితే మీ తరపు నుంచి ఒక స్పీడ్ వస్తే ఆ స్పీడ్ తగినట్టే ఉంటుంది నా జవాబు. నువ్వు సంస్కృతం మాట్లాడితే సంస్కృతం మాట్లాడతా, నువ్వు ఆంగ్లం మాట్లాడితే ఆంగ్లం మాట్లాడతా, మంచి భాషలో మాట్లాడితే మంచి భాషలో మాట్లాడితే, బెదిరించేటువంటి భాష మాట్లాడితే బెదిరించినట్టే మాట్లాడతా. ఏం నాకేం, I'm not a citizen of this country? నీకు సపరేట్ రైట్స్, నాకు సపరేట్ రైట్స్ ఉన్నాయా? చెప్పు, ఏమైనా నీకేమైనా మాకు అతీతంగా కొత్త కొత్త హక్కులు ఏమైనా ఈ రాజ్యాంగం ఏమైనా కల్పించిందా? ఈ రాజ్యాంగంలో ఏమైనా నీ రెడ్ బుక్లు ఏమైనా రాసుకునేమో? గుర్తుపెట్టుకోండి, అందరము జిల్లాకు రాష్ట్రానికి మంచి పనులు చేసేదానికోసం పోరాడదాం. ఎవడు ఎక్కడ ఏ స్థాయి వాడిని కూడా దిగజార్చి మాట్లాడడం it is against. నా వల్ల ఎవరికైనా నేను అసభ్యంగా కానీ, అశ్లీలంగా కానీ, అనవసరంగా కానీ ఎవరైనా మాట్లాడితే నేను ఏ రోజైనా కూడా క్షమాపణ చెప్పేదానికి రెడీగా ఉన్నాను. నా వల్ల ఇంతవరకు జరగలేదు. బట్ ఒకవేళ ఏదైనా చూపించిందో ఈ క్లిప్పింగ్ నాకు అసభ్యంగా ఉంది, ఈ క్లిప్పింగ్ అశ్లీలంగా ఉంది, నువ్వు చేసింది పని బాగాలేదంటే ఎస్, ఒక చిన్న కౌన్సిలర్ నేను అన్నా కూడా I will take back my words and I will apologize. But నువ్వు బెదిరించినట్టు కూర్చొని నువ్వు ఒక రకంగా మాట్లాడతావు, నీ లోకేష్ ఒక రకంగా మాట్లాడి మేమందరం కూర్చొని నిన్ను పొగడాలా, జయం జయము చంద్రన్న, జయం జయం లోకన్ అంటే కాదు మాతో. నువ్వు ఏ భాషలో మాట్లాడతావు అదే భాషలో ఉంటుంది నా రిప్లై.
నా క్వశ్చన్.